Taatagaari kadhalu చెప్తున్నారని తెలిసి మా స్నేహితురాలు ఒక ఆమె వచ్చింది. మా స్నేహితురాల్ని చూసి, తాతగారు ఇద్దరు మిత్రుల కథ చెప్తాను, ఈ రోజుకి అది వినండి అని చెప్పి కథ ఇలా ప్రారంభించారు. ఒక రాజ్యానికి విజయేంద్రుడు అనే రాజు ఉండేవాడు. విజయేంద్రుడు చాలా కఠినంగా ఉండేవాడు, నిరంకుశుడు, అంటే హిట్లర్లా అనమాట. ఎవరు చెప్పినా వినడు. అతని పరిపాలన కూడా అతని వల్లే కఠినంగానే ఉండేది. రాజుని ఎదిరించే సాహసం ఆ రాజ్యంలో ఎవ్వరికీ లేదు. ధైర్యం చేసి ఎవరన్నా ఎదిరిస్తే కఠినంగా హింసలు పెట్టేవాడు. ఆ రాజ్యంలో రవివర్మ, గుణశర్మ అనే ఇద్దరు స్నేహితులుండేవారు. ఒకరి పట్ల ఒకరికి ఎంతో నమ్మకం, విశ్వాసం, అభిమానం, ప్రేమ, అనురాగం ఇలా చాలా గొప్పగా ఉండేది వాళ్ళ స్నేహం. రాజుగారి అఘాయిత్యాలను చూస్తూ అందరిలా మౌనంగా ఉండలేకపోయారు ఆ ఇద్దరు మిత్రులు. ఒకరోజు రవివర్మ రాజు గురించి వ్యతిరేకంగా మాట్లాడాడు. సైనికులు అతన్ని బంధించి రాజు ఎదుట హాజరుపరిచారు. రవివర్మ ధైర్యంతో నిండు సభలోనే రాజుగారి కఠినాన్ని గురించి, అకృత్యాలను గురించి విమర్శించాడు. ఆ మాటలు విన్న రాజు కోపంతో రవివర్మను బంధించి కారాగారంలో ఉంచమని భటులను ఆజ్ఞాపించాడు. అంటే భటులకి చెప్పాడనమాట. గుణశర్మ ఇదంతా తెలుసుకుని మిత్రుడిని కారాగారంలో, కారాగారం అంటే తెలుసు కదా, జైలు, కలిశాడు. నీ కోసం నేను చేయగలిగింది చేస్తాను, నా ప్రాణాల్ని కూడా లెక్క చేయను, నీ కోరిక ఏమిటి అని అడిగాడు గుణశర్మ. సంతోషంతో రవివర్మ, మిత్రమా, నేను మరణించేలోపు, అంటే నేను చనిపోయేలోపు ఒక్కసారి నా తల్లిని చెల్లిని చూసి వారికి ఏదైనా దారి చూపించి రావాలని ఉంది. ఇంతకంటే నాకు వేరే కోరిక అంటూ ఏమీ లేదు అన్నాడు. వెంటనే గుణశర్మ రాజు దగ్గరికి వెళ్ళి తన మిత్రుడి యొక్క కోరికను తెలియచేసి, అతను వచ్చే వరకు నేను కారాగారంలో ఉంటాను, దయచేసి ఒక్కసారి విడుదల చేయండి అని వేడుకున్నాడు. చెప్పిన గడువులోపు రవివర్మ రాకపోతే అతని బదులు మరణదండన, అంటే ఉరిశిక్ష అన్నమాట, నువ్వు అనుభవించాలి అన్నాడు రాజు. సరే అన్నాడు గుణశర్మ. రాజు గుణశర్మకు అతని మిత్రుని మీదున్న నమ్మకం చూసి ఆశ్చర్యపడ్డాడు. ఆ ఇద్దరు మిత్రుల గురించి అంతకు ముందే తెలుసుకొని ఉన్నాడు. అందుచేత అతని కోరికను మన్నించి, సరే, నీ మిత్రుడికి నెల రోజులు గడువిస్తున్నాను, నెల తర్వాత ఇదే రోజుకు నీ మిత్రుడు రాకపోతే నువ్వు మరణిస్తావు అని హెచ్చరించి రవివర్మను విడుదల చేశాడు. నెల రోజులు గడిచింది. రాజు ఇచ్చిన గడువు కూడా ముగిసింది. ఆఖరి రోజు సాయంకాలం వచ్చింది. రాజు కారాగారంలో ఉన్న గుణశర్మ దగ్గరికి వెళ్ళి, ఏడీ నీ స్నేహితుడు? జీవితంలో ఎవ్వరినీ నమ్మకు, చాలా చిన్న వయసులోనే మరణిస్తున్నందుకు నాకు చాలా దుఃఖంగా ఉంది. నిన్ను చూస్తే చాలా బాధగా ఉంది. నీ తెలివి తక్కువతనానికి ప్రాణాలు పోగొట్టుకుంటున్నావు అన్నాడు రాజు. ఆ సమయంలోనే రొప్పుతూ కోటలో ప్రవేశించాడు రవివర్మ. మిత్రుడిని కౌగిలించుకొని, ఇంకా ముందుగా వద్దామని ఎంతో ప్రయత్నం చేశాను, దారి పొడుగునా అడ్డంకులే. నీ దయవల్ల నా వాళ్లను చూడగలిగాను. వారికి జీవన ఆధారం ఏర్పాటు చేశాను. అంటే వాళ్ళు బతికుండడానికి ధనాన్ని వాటిని ఇచ్చాడనమాట. నేను నీకు ఎంతో రుణపడి ఉన్నాను మిత్రమా అని బాధగా అన్నాడు. వారిద్దరి మాటలు వింటున్న రాజుకు వారి సైనికులకు హృదయాలు ద్రవించాయి, కళ్లల్లో నీళ్లొచ్చాయి. అప్పుడు రాజు, నా జీవితంలో ఇంత త్యాగబుద్ధి గల స్నేహితుల్ని చూడలేదు. మీలాంటి మిత్రులు నా దేశంలో ఉన్నందుకు నేనెంతో గర్వపడుతున్నాను. ఈనాటి నుండి నేను కూడా ప్రజలయందు ప్రేమ, కరుణ, అనురాగంతో ఉంటాను అని రాజు ఆ ఇద్దరిని విడుదల చేసేశాడు. చూసారా పిల్లలు, స్నేహం అంటే ఇలా ఉండాలి. మీ స్నేహితులతో మీరు కూడా ఇలాగే కష్టాన్ని సుఖాన్ని పంచుకుంటే ఇతరులకు కూడా మీ స్నేహం చూసి వాళ్ళు కూడా మారి మంచి ప్రవర్తనతో ఉంటారు అని తాతగారు ఇద్దరి మిత్రుల కథ ముగించారు.